నేను ఇంకా వెళ్ళిపోతా, నేను బ్రతకను. దీనికి చావు ఒక్కటే పరిష్కారం. నన్ను వదిలే.
లేదన్నా, ఒక పరిష్కారం ఉంది. మనందరి పాప భారం మోసి మనకు విశ్రాంతినిచ్చే ఒక ఆయన ఉన్నారు.
అమ్మా, నన్ను వదిలే, నేను ఇంకా వెళ్తాను.
అలా అనకండి అన్నా, ఎన్నో ప్రయత్నించారు. ఇంకొక చివరి అవకాశం నా యేసయ్యకు ఇవ్వండి. నేను కూడా మీలానే నా భారాలతో యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నా భారాలన్నీ తొలగించారు. ఈ రోజు నేను చాలా సంతృప్తిగా ఉన్నాను.
అమ్మా, నాకు ఆ యేసు అంటే అసలు ఇష్టం ఉండదు, కానీ నువ్వు చెప్తున్నావు, నాకేదో నాకేదో నమ్మకంగా ఉంది. తప్పకుండా వస్తాను.
సరే అన్న, మన రాయలంలో ఉన్న మా సంఘంలో ఈరోజు క్రిస్మస్, రండి.
సరే అమ్మా, వెళ్దాం.
అంటమ్మా.
Praise Lord Priya.
మందిరానికి వస్తుండగా దారిలో చనిపోవాలనుకున్నాడు ఈ అన్న. మీ దగ్గరికి తీసుకొచ్చానమ్మా, మాట్లాడండి.
Praise Lord నాన్న, బాగున్నారా? తెలిసినా తెలియకపోయినా ప్రతి మనిషి పాప శాప రోగ మరణ భారాలతో నలిగిపోతూ ఉన్నారు. ఈ భారాలన్నీ తొలగించి నీకు విశ్రాంతినివ్వడానికి యేసయ్య సిలువలో మరణించి తిరిగి లేచారు. ఆయనను అంగీకరించి నీ పాపాలన్నీ ఒప్పుకుంటే నీకు రక్షణ, విశ్రాంతి, ప్రశాంతతనిస్తారు.
అవునా అమ్మా? అయితే నాకు ఆ విశ్రాంతి, ప్రశాంతత కావాలి.
అయితే నాతో కలిసి హృదయపూర్వకంగా ఈ మాటలు చెప్తావా?
సరే అమ్మా, చెప్తాను. ఏసయ్యా, నేను పాపిని,
ఎన్నో తప్పులు చేశాను.
ఎన్నో తప్పులు చేశాను.
నా పాప నా
నా జన్మ కర్మ పాపాలను క్షమించండి.
నా అపరాధాలన్నీ ఒప్పుకుంటున్నాను.
నా అపరాధాలన్నీ ఒప్పుకుంటున్నాను.
ఈ భారమంతా తొలగించి నాకు విశ్రాంతినివ్వండి.
ఈ భారమంతా తొలగించి నాకు విశ్రాంతినివ్వండి.
నేను నీ బిడ్డగా జీవిస్తానయ్యా.
నేను నీ బిడ్డగా జీవిస్తానయ్యా.
యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి,
యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు నా భారమంతా పోయింది. చాలా హాయిగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. నా తల మీద వంద కేజీల బస్తాను దించేసినట్టు ఎంతో హాయిగా ఉందమ్మా.
దేవుడు మీ జీవితంలో ఈరోజు కార్యం చేశాడు. ఈరోజు క్రిస్మస్. ఆ రోజు.